దంపతులు కలిసిన తర్వాత తలస్నానం ఖచ్చితంగా చేయాలా, చేయకుంటే ఏమవుతుంది అనే విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భార్యాభర్తల బంధం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకే వీళ్ళ బంధం గురించి చాలామంది మాట్లాడుకుంటారు. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరూ రాత్రి కలుస్తారు. వారంలో కనీసం రెండు మూడు సార్లైనా భార్యాభర్తలు కలవడం సహజం. రాత్రిపూట వాళ్ళు కలిశాక ఉదయం లేచి ఏం చేయాలి, ఎలాంటి పనులు చేయాలి, దీపారాధన చేయవచ్చా, స్నానం చేయకుండా బయటకు వెళ్ళవచ్చా, అలాగే బెడ్షీట్లు కానీ మంచం పైన ఉన్న పక్క దుప్పట్లు కానీ ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలా, కలిసిన తర్వాత ఉదయం లేచిన వెంటనే స్నానము చేయకుండా ఇంట్లో పనులు చేసుకోవచ్చా, అలాగే ఇంట్లో తిరగవచ్చా అనే సందేహాలు అందరికీ ఉంటాయి. దీనికి శాస్త్రం ఏం చెప్తోంది? స్నానము చేస్తే శుభమా లేదా అశుభమా? నిత్య పూజ చేసుకునేవారు ఉంటారు. వారానికి రెండు మూడు సార్లు పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు. నిత్య పూజ చేసుకునేవారు భార్యాభర్తల కలయిక తర్వాత తప్పనిసరిగా తలస్నానము చేయాలా? రోజూ తలస్నానము చేయాలంటే అది ఆరోగ్యానికి దెబ్బ కదా అని చాలామంది అనుకుంటూనే ఉంటారు. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలైతే కొన్ని తప్పులు చేస్తుంటారు. అలాగే కొంతమంది ఇళ్లల్లో పెద్దవారు చెబుతూ ఉంటారు. కొంతమందికి అలా కుదరదు కాబట్టి అడగడానికి మొహమాట పడుతుంటారు. ఒకప్పటి ఆచారాలు ప్రస్తుత తరానికి చాలా వరకు మరుగైపోయాయి. గజిబిజి పరుగుల జీవితంలో చాలామంది తమకు తెలియకుండానే తప్పులు చేసేస్తున్నారు. ముఖ్యంగా వివాహ జీవితంలో కొన్ని విషయాలు భార్యాభర్తలకు ఎవ్వరూ చెప్పక తప్పులు చేస్తున్నారు. ఈ తప్పులతో ఒక పక్క ఆర్థికంగా, మరో పక్క మానసికంగా కొన్ని నష్టాలకు దారితీస్తూ ఉన్నాయి. ముఖ్యంగా భార్యాభర్తల వైవాహిక జీవితంలో కలిసిన తర్వాత కొన్ని చేయవలసినవి మరియు చేయకూడని పనుల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అంతలోపు కొత్తగా వీక్షించేవారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు కానీ, ముందే పెళ్ళైన వాళ్ళు కానీ ఎవరైనా సరే రాత్రి కలిసిన తర్వాత ఉదయం ఏం చేయాలి అనే దానిపై అంతగా అవగాహన ఉండదు. ముఖ్యంగా చాలామంది ఆడవాళ్ళు నిత్య పూజ చేసుకోవాలి అనిపించినా పెళ్ళైన కొత్తలో కానీ లేదంటే దాంపత్య జీవితం వలన భార్యాభర్తలు కలిసిన తర్వాత ప్రతిరోజు తలస్నానము తప్పకుండా చేయాలి అన్న భావనతో పూజ చేయడం చాలామంది మానుకుంటారు.
అలాగే ఉదయమే చాలామంది ఇంట్లో పూజలు చేస్తుంటారు. పూజలు చేసే సమయంలో వాళ్ళు కొన్ని తప్పులు చేస్తుంటారు. రాత్రిపూట ఆ పని చేసి ఉదయం సరైన నియమాలు పాటించకుండా పూజలు చేసేస్తుంటారు. నిజానికి పూజ అనేది ఇంటి పెద్ద చేస్తుంటారు. పెద్ద అంటే భర్త కావచ్చు, భార్య కావచ్చు. ఎక్కువగా భర్తే పూజ చేయాల్సి ఉంటుంది. ఆయనే ఇంటి యజమాని కాబట్టి మగవారు ప్రతిరోజు తలస్నానము చేసి దీపారాధన చేయాలి అన్న నియమం ఉంటుంది. కానీ ఆడవాళ్ళకి ప్రతిరోజు తలస్నానము చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా అందరికీ వచ్చే సందేహం ఏమిటంటే, భార్యాభర్తలు కలిసిన తర్వాత మరుసటి రోజు పూజ చేయాలి అంటే తప్పకుండా తలస్నానము చేయాలా అనే సందేహము ప్రతి ఒక్కరికి వస్తుంటుంది. ప్రతిరోజు తలస్నానము చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా పూజలు చేసుకునే సమయంలో అంటే ఇంట్లో ఏదైనా వ్రతం కానీ లేదా ముడుపు కట్టడం కానీ పండుగల సమయాల్లో అలా కొన్ని ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా తలస్నానము చేసి పూజ చేయాలని పండితులు చెబుతున్నారు. అలాగే మీరు ప్రత్యేకంగా ఇన్ని వారాలు అని ఏదైనా పూజ సంకల్పించుకొని చేస్తున్నప్పుడు కానీ, అలాగే కొంతమంది మంగళవారాలు, సోమవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఇలా ఒక్కో వారం ప్రత్యేకంగా ఆ రోజు మీ ఇష్టమైన దేవుడికి పూజ చేసుకొని ఒంటిపూట భోజనం చేస్తుంటారు. అలాంటి రోజు తప్పనిసరిగా తలస్నానము చేయాలి. ఇలా ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు తలస్నానము చేసుకొని మిగిలిన రోజుల్లో మామూలుగా ఒంటికి స్నానము చేసి పూజ చేస్తే సరిపోతోంది. తప్పనిసరిగా ప్రతిరోజు తలస్నానము చేయనక్కర్లేదు. స్త్రీ ఋతుక్రమం అయిన తర్వాత ఐదవ రోజున స్త్రీ పురుషులు కలవాలి అని శాస్త్రం చెబుతోంది. కలవకపోతే దోషంగా చెబుతోంది శాస్త్రం. నూటికి నూరు శాతం ఐదవ రోజున కలవాలి. ఇలా కలవడం వల్ల వంశాభివృద్ధి తోడ్పడుతోంది. ఎందుకు ఆడవాళ్ళు పూజ చేసేటప్పుడు ప్రతిరోజు తలస్నానము చేయాల్సిన అవసరం లేదు అన్న నియమాన్ని పెట్టారంటే, ఆడవాళ్ల పాపిట్లో ఎప్పుడూ కూడా గంగాదేవి కొలువై ఉంటుందని చెబుతారు. ఆ పాపిట్లో మనం కుంకుమతో బొట్టు పెట్టుకుంటే ఆ గంగమ్మను నిలుపుకున్నట్టే అని అర్థం. అందుకని చాలామంది ఆడవాళ్ళు ప్రతిరోజు తప్పనిసరిగా తలస్నానము చేయాల్సిన అవసరం లేదని చెబుతారు. స్త్రీలు ప్రతిరోజు స్నానం అవగానే తప్పనిసరిగా పాపిట్లో కుంకుమతో బొట్టు పెట్టుకుంటే సరిపోతోంది. ఇలా తలస్నానము చేయకుండా దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న విగ్రహాలను కానీ ఫోటోలను కానీ తాకడం అస్సలు చేయకూడదు.
దూరంగా ఉండి మామూలుగా దీపారాధన చేసుకుని అలాగే భగవంతునికి నమస్కరించుకొని పక్కకి వచ్చేయండి. అలాగే దంపతులు కలిసిన సమయంలో ప్రతిరోజు ఇంటిని తడిబట్టతో తుడుచుకోవాలా అనే సందేహము కూడా మీకు ఉండే ఉంటుంది. దేవుడి గది అనేది కొంతమందికి వేరుగా ఉంటుంది, కొంతమందికి హాల్లో, మరి కొంతమందికి వంటగదిలో ఉంటుంది. అది కూడా ఈశాన్య మూల ఉంటే చాలా మంచిది. బెడ్రూమ్లో అయితే దాదాపుగా దేవుడి గది ఎవ్వరూ పెట్టుకోరు, పెట్టుకోకూడదు కూడా. వంటగదిలో దేవుని గది ఉన్నప్పుడు ఆ వంటగది వరకు మాత్రం తుడుచుకోండి, లేదా హాల్లో ఉంటే హాలు వరకు మాత్రం తుడుచుకొని పూజ చేసుకోవచ్చు. లేదంటే దేవుడి మందిరం ఉన్న చుట్టుపక్కల మొత్తం కూడా ఒక తడిబట్ట తీసుకొని అక్కడి వరకు తుడుచుకొని మనం దీపారాధన చేసుకోవచ్చు. కానీ ఇలాంటి సమయంలో ఉదయం లేవగానే మనం స్నానం చేసిన తర్వాత తప్పనిసరిగా ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకొని అప్పుడు దీపారాధన చేసి పూజ చేసుకోవాలి. అందరికీ వచ్చే ఇంకో సందేహం ఏమిటంటే ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసి స్నానం చేయాలా, లేదా స్నానం చేసిన తర్వాత ఇంటిని శుభ్రం చేయవచ్చా? భార్యాభర్తలు కలిసిన తర్వాత మరుసటి రోజు ఉదయం నిద్ర లేచిన వెంటనే అలాగే ఇల్లు మొత్తం తిరగకూడదు. అలా తిరిగితే దానిని మైలు అంటారు. అందుకని ఉదయం లేవగానే ముందుగా స్నానము చేయాలి. అలా కాకుండా ఇంటిని శుభ్రం చేసి స్నానము చేస్తే శుభ్రం చేసినా చేయకపోయినా ఒక్కటే అవుతోంది. అందుకని స్నానము చేయకుండా అస్సలు అలా తిరగకూడదు. మనం ఏ గదిలో ఉన్నామో కేవలం ఆ గదిలో నుంచి డైరెక్ట్గా బాత్రూమ్కి వెళ్ళి స్నానము చేసి ఆ తర్వాత మిగిలిన గదులన్నీ కూడా తుడిచి శుభ్రం చేసుకోవాలి. మరి అలా శుభ్రం చేసేటప్పుడు డోర్ మ్యాట్లని ముట్టుకుంటారు. మనం డోర్ మ్యాట్లని ముట్టుకున్నా పర్వాలేదు. స్నానము చేసిన తర్వాత ముందుగా ఇంటిని తుడిచి తర్వాత పసుపు నీళ్లు కలిపి ముందుగా మన పైన చల్లుకొని ఆ తర్వాత ఇంటి మొత్తం కూడా ఆ పసుపు నీళ్లు చల్లి అప్పుడు పూజ చేసుకోవచ్చు. వీలైతే ఇంటిని శుభ్రం చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని అప్పుడు పసుపు నీళ్లు చల్లుకొని పూజ చేసుకుంటే మరీ మంచిది. ఇక అందరికీ వచ్చే ఇంకొక ముఖ్యమైన సందేహం ఏమిటంటే బెడ్ మీద ఉన్న బెడ్షీట్లు కానీ దుప్పట్లు కానీ ప్రతిరోజు శుభ్రం చేయాలా అని. అంటే అలాంటి పరిస్థితులలో భార్యాభర్తలు కలిసినప్పుడు ప్రతిరోజు కూడా బెడ్షీట్లను తప్పనిసరిగా శుభ్రం చేయాలా అనే సందేహం ఉన్నవారికి మామూలుగా నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళైతే ప్రతిరోజు బెడ్షీట్లను ఉతకాల్సిన అవసరం లేదు. అలాగని బెడ్ మీద కూడా ఉంచకూడదు. ఆ బెడ్షీట్ని తీసేసి మడిచి ఒక పక్క దిండు కింద కానీ లేదా బెడ్ కింద కానీ పెట్టేసి వేరే ఉతికిన బెడ్షీట్ని బెడ్ పైన వేసుకోవాలి.
అలాగే ఇంకొక విషయం ఏమిటంటే, అలా బెడ్ మీద ఉన్నప్పుడు పక్కనే పిల్లలు ఉంటారు. వాళ్ళ బట్టలు కూడా మార్చాలా అనే సందేహం కూడా ఉండవచ్చు. పిల్లలు ఉన్న బెడ్ మీద ఎప్పుడూ కూడా భార్యాభర్తలు కలవడం అనేది అస్సలు చేయకూడదు. అది చాలా తప్పు. అలా చేస్తే మీ పిల్లలకి చాలా నెగటివ్ ఎనర్జీ ఆకర్షిస్తోంది. అంటే వాళ్ళు సరిగ్గా మీ మాట వినకపోవడం, సరిగ్గా చదవకపోవడం, బాగా సతాయించడం, బాగా తగ్గిపోవడం, అలాగే అనారోగ్యము ఇలాంటివి కూడా రావడం పిల్లలకి జరుగుతాయి. పిల్లలు బెడ్ మీద ఉన్నప్పుడు భార్యాభర్తలు పిల్లలు పక్కనే ఉన్నప్పుడు కూడా అలాంటివి అస్సలు చేయకూడదు. అలా చేస్తే మహాపాపము. అలాగే కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది, స్నానము చేసిన తర్వాత అంటే ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు ఉదయాన్నే తలస్నానము చేసి మళ్ళీ ఇంటిని శుభ్రం చేస్తున్నప్పుడు బెడ్ మీద ఉన్న బెడ్షీట్లు కానీ లేదా కాళ్ళతో నడిచి వెళ్ళే డోర్మ్యాట్స్ను కానీ ముట్టుకుని ఆ తర్వాత పూజ కానీ వ్రతం కానీ చేయాలంటే ఎలా అన్న సందేహం వస్తోంది. అలాంటప్పుడు ఉదయాన్నే లేవగానే మామూలుగా నీళ్లతో వంటిని మొత్తం శుభ్రం చేసుకొని మీరు వేసుకున్న బట్టలను తీసేసి వేరే బట్టలను వేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత తల స్నానం చేయవచ్చు. భార్యాభర్తలు కలిసిన మరుసటి రోజు ఉదయం ఎట్టి పరిస్థితులలో కూడా స్నానము చేయకుండా ఇంట్లో మొత్తం అలా తిరగడం కానీ లేదా అదే డ్రెస్సు వేసుకొని అలానే ఉండటం కానీ అస్సలు చేయకూడదు. అలాగే వంట చేయడం అనేది కూడా అస్సలు చేయకూడదు. అలా చేస్తే అది పాపంగా పరిగణించబడుతోంది. ఇవన్నీ కూడా మనకు ఇంట్లో కటిక దరిద్రాన్ని తెచ్చిపెడతాయి. అందుకని తప్పనిసరిగా దంపతులు మరుసటి రోజు ఉదయం లేవగానే మొదట చేయవలసిన పని స్నానము. బయట బాత్రూమ్ ఉన్నవాళ్ళు బయటకు వెళ్ళి స్నానము చేయాలి. లేదా బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటే అదే బాత్రూంలో స్నానము చేసి ఆ తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇంకొంతమంది ఇంట్లో పెద్దవాళ్ళు పూజ చేసుకుంటూ ఉంటారు. మాకు ఎలా ఉండాలో, ఏ నియమాలు పాటించాలో తెలియట్లేదు. ఇలా భార్యాభర్తలు కలిసిన తర్వాత ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో అలాంటి వారి కోసం ఇంట్లో పెద్దవాళ్ళు పూజ చేసుకున్నప్పుడు మీకంటూ ఒక సపరేట్ రూమ్ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు స్నానము చేసిన తర్వాతే ఆ రూమ్లో నుంచి బయటకు రావాలి. స్నానము చేయకుండా అస్సలు ఇంట్లో తిరగకూడదు. ఆ గదిలో నుంచి బయటకి కూడా రాకూడదు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ప్రత్యేకమైన పూజలు, వ్రతాలతో పాటు మనకి వారం మొత్తంలో లక్ష్మీవారం అంటే శుక్రవారం, గురువారం, అలాగే శనివారం ఈ మూడు రోజులు కూడా ఇల్లు మొత్తం శుభ్రంగా ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ఎలాంటి మైలు ఉన్నా బెడ్షీట్లు కానీ లేదంటే ఇంట్లో ఉన్న డోర్మ్యాట్లు కానీ ఏవి కూడా అలా లేకుండా శుభ్రంగా ఉండేలా చేసుకోవాలి.
ఎందుకంటే లక్ష్మీదేవికి ఇలాంటి మైలు ఉన్న ఇంట్లోకి రావడానికి అస్సలు ఇష్టం ఉండదు. అలాగే ఇంట్లో నుంచి వెళ్ళిపోతోంది. ఇక సపరేట్గా రూమ్ ఉన్న వాళ్ళు ఉంటే పర్వాలేదు. అలా కాకుండా ఒకే దగ్గర ఉన్నవాళ్ళు తప్పనిసరిగా కూడా ఈ మూడు రోజులు ఇంటిని శుభ్రంగా ఉంచుకునేలా చేసుకోవాలి. అలాగే మాంసాహారం తిని మరుసటి రోజు తప్పనిసరిగా తలస్నానము చేయాలా అనే సందేహము కూడా చాలామందికి ఉంటుంది. మాంసాహారం తిన్నప్పుడు కూడా మీరు మామూలుగా దీపారాధన చేసుకోవడానికి అయితే తలస్నానము చేయనక్కర్లేదు. మామూలు ఒంటి స్నానము చేస్తే సరిపోతోంది. ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు అలాగే దేవాలయాలకు వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా తలస్నానము చేయాలి అని పండితులు చెబుతున్నారు. భార్యాభర్తల వైవాహిక జీవితం అనేది ఒక పవిత్రమైన బంధం. ఈ బంధాన్ని మరింత మంగళకరంగా శుభ్రతతో సాంప్రదాయాలను పాటిస్తూ నడిపించుకోవడం ద్వారా మనకు శుభాలు కలుగుతాయి. రాత్రి కలిసిన తర్వాత మరుసటి రోజు ఉదయం తలస్నానము చేయాలా లేదా సాధారణ స్నానము సరిపోతుందా అనే అంశంపై మనం శాస్త్రోక్తంగా సాంప్రదాయపరంగా వివరణ తెలుసుకున్నాం. ప్రతిరోజు తలస్నానము చేయాల్సిన అవసరం లేదు. అయితే ముఖ్యమైన పూజల సమయాలలో, వ్రతం ఉన్ననాడు, పండుగల రోజుల్లో తప్పనిసరిగా తలస్నానము చేయడం మంచిది. అలాగే ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం, పూజా సమయములో కొన్ని నియమాలను పాటించడం వల్ల దైవకృప లభిస్తోంది. ఈ వీడియోలో మనం చెప్పుకున్న నియమాలను పాటించడం ద్వారా మన కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగుతోంది. ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా మంచి కలుగుతోంది. అందువల్ల సాంప్రదాయాలను అర్థం చేసుకుని శాస్త్రోక్తంగా జీవించడానికి ప్రయత్నిద్దాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక, పౌరాణిక, శాస్త్రోక్త విషయాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడుతుందనుకుంటే మీ బంధుమిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.